నమస్కారం. ఈరోజు మనం బౌద్ధ ధర్మంలోని ఒక చాలా కీలకమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం.
పంచశీల గురించి?
అవును, పంచశీల. మన దగ్గర ఉన్న సోర్స్ ప్రకారం ఇవి కేవలం చెయ్యకూడని పనుల జాబితా కాదు.
అస్సలు కాదు. వాటి వెనుక చాలా లోతైన అర్థముంది.
సరిగ్గా. ఈ సూత్రాలను పాటిస్తే ప్రశాంతమైన జీవితం ఎలా సాధ్యమవుతుంది? వాటి అసలు ఉద్దేశ్యం ఏంటి?
వీటిని కొన్ని అద్భుతమైన కథల ద్వారా వివరించారు.
మన పని ఆ కథల్లోంచి ఆ సూత్రాల సారాన్ని బయటకు తీయడమే.
అవునండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, వీటిని ఆజ్ఞలు అని అనరు.
ఆజ్ఞలు కావా?
కావు. శిక్షణా నియమాన్ని నేను స్వీకరిస్తున్నాను అని మనకు మనం చేసుకునే ఒక ప్రమాణం లాంటిది.
ఓ, అంటే మనమీద మనం విధించుకునే శిక్షణ అన్నమాట.
సరిగ్గా. ఎందుకంటే ఈ సోర్స్ ప్రకారం ఈ సూత్రాలు మనల్ని బంధించడానికి కాదు, మనల్ని విముక్తి చేయడానికి.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, అయితే 5 శిక్షణా నియమాలేంటో సార్ చూద్దాం మన శ్రోతల కోసం.
స్పష్టంగా వివరిద్దాం.
మొదటిది, ఏ ప్రాణికి హాని చేయకుండా ఉండటం.
జీవహింస నుండి విరమించుకోవటం.
రెండవది, మనకు ఇవ్వని దాన్ని తీసుకోకుండా ఉండటం, అంటే దొంగతనం.
దానికి దూరంగా ఉండటం.
ఇక మూడవది, కామమిథ్యాచారం.
అంటే అక్రమ లైంగిక సంబంధాలకు దూరంగా ఉండటం.
అవును. నాలుగవది, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, అసత్య ప్రసంగం చేయకపోవడం.
ఇక ఆఖరిది, ఐదవది, మనసును మందగింపజేసేవి.
అంటే మన విచక్షణను దెబ్బతీసే మత్తు పదార్థాలకు దూరంగా ఉండటం.
ఇవి వినడానికి చాలా సామాన్యంగానే అనిపిస్తాయి.
అనిపిస్తాయి. కాని సోర్స్ చెప్పేదేంటంటే, ఈ 5 సూత్రాల పునాది మీదే మానసిక ప్రశాంతతనే భవనం నిలబడుతుంది.
ఇక్కడే నాకొక సందేహం. ఈ నియమాలు దాదాపు అన్ని మతాల్లో, సంస్కృతుల్లో ఉన్నాయి కదా?
ఉన్నాయి.
అయితే బౌద్ధధర్మంలో వీటిని పాటించే విధానం గురించి ఈ సోర్స్ ప్రత్యేకంగా ఏమైనా చెబుతోందా? అంటే కేవలం గుడ్డిగా పాటించడమేనా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ సోర్స్ చాలా ఆసక్తికరంగా మారుతుంది.
ఎలా? ఇది కేవలం ఇది చెయ్యవద్దు అని చెప్పి వదిలేయదు. ఎలా చెయ్యాలి, ఎలా ఆలోచించాలి అనేదానికి ఒక అద్భుతమైన ఉపమానం, ఒక కథను మన ముందు ఉంచుతుంది.
కథన?
అవును, బుద్ధుడు చెప్పిన కథ. ఒక చక్రాలు తయారుచేసే వ్యక్తి కథ.
చక్రాలు తయారుచేసే వ్యక్తిన? దానికి ఈ నైతిక సూత్రాలకు సంబంధమేంటి?
అక్కడే ఉందసలు విషయం. కథేంటంటే, ఒక రాజు తన రథం కోసం ఒక జత చక్రాలు కావాలని ఒక నిపుణుడైన వడ్రంగి దగ్గరకు వెళ్తాడు.
ఓకే.
అయితే రాజుగారి షరతేంటంటే, రెండు చక్రాలు అచ్చం ఒకేలా ఉండాలి. కొలతలోగాని రూపంలోగాని ఎలాంటి తేడా ఉండకూడదు.
కష్టమైన పనే.
అవును. సరేనని ఆ వడ్రంగి పని మొదలు పెడతాడు. అతను ముందుగా ఒక చక్రాన్ని ఎంతో శ్రద్ధగా, నైపుణ్యంతో, ఒక్క లోపం కూడా లేకుండా తయారుచేస్తాడు.
ఒక పరిపూర్ణమైన చక్రం.
అవును, ఒక పర్ఫెక్ట్ వీల్.
ఓకే, మొదటి చక్రం తయారైంది. మరి రెండోది, దాన్నెలా తయారు చేస్తాడు?
అక్కడే అసలు టెక్నిక్ ఉంది.
రెండో చక్రాన్ని తయారు చేసేటప్పుడు అతను తన జ్ఞాపకశక్తి మీదో అంచనాల మీదో ఆధారపడడు.
మరి దేనిమీద?
అతను ఆ మొదటి పరిపూర్ణమైన చక్రాన్ని తన ముందు ఒక నమూనాగా పెట్టుకుంటాడు, ఒక మోడల్లాగా. దాన్ని చూస్తూ, దానితో పోల్చుతూ, దాని కొలతలకు అనుగుణంగా రెండో చక్రాన్ని చెక్కుతాడు.
ఫలితంగా రెండో చక్రం కూడా మొదటిదానిలాగే పరిపూర్ణంగా తయారవుతుంది.
సరిగ్గా.
ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఇక్కడ మొదటి చక్రం ఒక గోల్డ్ స్టాండర్డ్ లాంటిది, ఒక కొలబద్ద అన్నమాట.
అవును, మనం దేనితో పోల్చుకోవాలో చెప్పే ఒక ఆదర్శం.
గుడ్డిగా పనిచేయకుండా ఒక స్పష్టమైన ఆదర్శాన్ని ముందు పెట్టుకుని దాన్ని అనుకరించడం.
సరిగ్గా అదే పాయింట్. సోర్స్ ప్రకారం ఇక్కడ మొదటి చక్రం అరహంతులు అంటే జ్ఞానోదయం పొందిన వారి పరిపూర్ణమైన ప్రవర్తనకు ప్రతీక.
వారి ప్రవర్తన స్వచ్ఛంగా, దోషరహితంగా ఉంటుంది కదా?
అవును, వాళ్ల మాట, చేత, ఆలోచనలు అన్నీ స్వచ్ఛంగా ఉంటాయి. ఇక రెండో చక్రం
అది మన ప్రవర్తన.
మనలాంటి సాధారణ సాధకుల ప్రవర్తన. అంటే మన నడవడికను మెరుగుపరుచుకోవాలనుకున్నప్పుడు అరహంతుల స్వచ్ఛమైన ప్రవర్తనను ఒక ఆదర్శంగా తీసుకోవాలి.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
ఎందుకంటే ఇది తప్పులు చెయ్యొద్దు అనే నెగిటివ్ ఆలోచన నుండి పరిపూర్ణతను ఎలా సాధించాలి అనే పాజిటివ్ లక్ష్యం వైపు మన దృష్టిని మళ్లిస్తుంది.
నిజమే, కేవలం నియమాలను పాటిస్తే అదొక భారంగా అనిపించవచ్చు. కానీ ఒక ఆదర్శాన్ని అనుసరిస్తే అదొక స్ఫూర్తిదాయకమైన ప్రయాణంలా ఉంటుంది.
అవును.
సరే, మరి ఈ ఆదర్శవంతమైన ప్రవర్తన వల్ల రోజువారీ జీవితంలో కలిగే ప్రయోజనాలేంటి? అంటే ప్రాక్టికల్ బెనిఫిట్స్ గురించి ఈ సోర్స్ ఏమన్నా చెబుతోందా?
ఖచ్చితంగా. సోర్స్ ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉంది. ప్రయోజనాలు కేవలం ఆధ్యాత్మికమైనవే కాదు, చాలా ప్రాక్టికల్ కూడా. ఉదాహరణకి మొదటిది, శీలాన్ని పాటించేవారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వాళ్ల మాట మీద నమ్మకం,
వాళ్ల వ్యక్తిత్వం మీద గౌరవం.
అవును, ఇవి ఏర్పడతాయి. ఇది వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా చాలా ముఖ్యం కదా.
విశ్వసనీయత అనేది చాలా విలువైంది. నిజమే.
ఇక రెండవది, వారు ఏ సభలోనైనా ఏ సమూహంలోనైనా చాలా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు.
ఎందుకని?
ఎందుకంటే నేను ఎవరికీ హాని చేయలేదు, ఎవర్నీ మోసం చేయలేదు అనే ఒక నిర్మలమైన మనస్సాక్షి ఉంటుంది.
ఆ అపరాధ భావన లేకపోవడం వల్ల వచ్చే ప్రశాంతత.
ఆ మానసిక ప్రశాంతత వెలకట్టలేనిది.
ఇది మానసిక ఆరోగ్యం మీద చూపే ప్రభావం గురించి చెప్తున్నట్టుంది.
అవును. ఇక మూడోది, సోర్స్ ప్రకారం మరణ సమయంలో వారికి ఎలాంటి భయం, ఆందోళన ఉండవు.
జీవితాన్ని గౌరవంగా జీవించామన్న తృప్తితో ఉంటారు.
ప్రశాంతంగా కన్నుమూస్తారు. అంతకంటే ముఖ్యంగా శీలవంతమైన జీవితం గడిపిన వారు మరణానంతరం దుర్గతిపాలు కారని.
అంటే సుగతిని పొందుతారని సోర్స్ భరోసా ఇస్తోంది.
అవును. అలాగే దీనికి వ్యతిరేకంగా శీలాన్ని ఉల్లంఘిస్తే కలిగే నష్టాలను కూడా వివరిస్తుంది. ఉదాహరణకు కామమిథ్యాచారం వల్ల శత్రుత్వం, అపకీర్తి,
కుటుంబ కలహాలు వస్తాయని కూడా హెచ్చరిస్తోంది.
కరెక్ట్.
అంటే ఈ సూత్రాలు కేవలం నైతిక నియమాలే కాదు, అవి మనల్ని మనం కాపాడుకునే రక్షణ కవచాలు లాంటివి.
అద్భుతంగా చెప్పారు.
మీరు చెప్పింది వింటుంటే నాకు ఐదవ శీలం గుర్తొస్తోంది. మత్తు పదార్థాలకు దూరంగా ఉండటం. ఇది మనల్ని ఎన్ని రకాలుగా కాపాడుతోందో.
పర్ఫెక్ట్ ఉదాహరణ. మత్తుకు దూరంగా ఉండటం వల్ల మన ఆరోగ్యం కాపాడబడుతుంది. దానికోసం చేసే అనవసరమైన ఖర్చు ఆగుతుంది.
సంపద నిలుస్తుంది.
అన్నింటికన్నా ముఖ్యంగా మన విచక్షణ, అంటే ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే శక్తి స్థిరంగా ఉంటుంది.
నిజమే, చాలా నేరాలు, ప్రమాదాలు, తప్పుడు నిర్ణయాలు మత్తు ప్రభావంలోనే జరుగుతాయి.
అవును. కాబట్టి ఈ శీలం పాటించటమంటే మనల్ని, మన కుటుంబాన్ని, మన భవిష్యత్తును మనమే కాపాడుకోవటం.
అంటే సోర్స్ ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని చాలా ఆచరణాత్మకంగా చూపిస్తోందన్నమాట.
అవును. మంచి పనులు మంచి ఫలితాలని, చెడు పనులు చెడు ఫలితాలనే ఇస్తాయి. అది చాలా తార్కికంగా ఉంటుంది.
ఈ ఐదవ శీలానికి సంబంధించి సోర్సులో ఒక బలమైన కథ ఉంది కదా?
ఉంది. శ్రావస్తి నగరంలో ఒక ధనవంతుడి కథ.
ఈ కథ వింటే ఈ సూత్రాల ప్రాక్టికల్ వాల్యూ ఇంకా బాగా అర్థమవుతుంది.
అవును. ఈ కథ శీలం యొక్క శక్తిని కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. శ్రావస్తీలో ఒక పెద్ద ధనవంతుడు ఉండేవాడు.
అపారమైన సంపద ఉండేదతనికి.
కాని మద్యపానం అనే ఒక బలహీనత కూడా ఉండేది. ఒకరోజు అతను బుద్ధుడి బోధనలు విని ఎంతో ప్రభావితుడై పంచశీలాన్ని స్వీకరిస్తాడు.
ఆ క్షణం నుంచి మద్యాన్ని ముట్టకూడదని గట్టిగా నిర్ణయించుకుంటాడు.
గట్టిగా.
అయితే అతని స్నేహితులు ఊరుకోరు గదా. ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది.
నిజమే. మనందరికీ జీవితంలో ఎదురయ్యే పరిస్థితిది. కొంతకాలం తర్వాత అతని పాత స్నేహితులు ఖరీదైన మద్యం సీసాలతో అతని ఇంటికి వస్తారు.
పాత రోజులు గుర్తు చేసుకుందాం, ఒక్క గ్లాస్ తాగితే ఏమీ కాదు అని బలవంతం చేస్తారు.
ఆ సామాజిక ఒత్తిడి మనం ఊహించుకోవచ్చు. అందరూ తాగుతుంటే మనం వద్దనడమెంత కష్టమో.
అప్పుడు ఆ ధనవంతుడేం చేశాడు?
అతను చాలా ధైర్యంగా నిలబడ్డాడు. మిత్రులారా, నేను బుద్ధునికి మాట ఇచ్చాను, ఈ శిక్షణ నియమాన్ని నేను స్వీకరించాను అన్నాడు.
ఓ.
దీని ఉల్లంఘించడం కన్నా మరణించడం మేలు అని చాలా నిక్కచ్చిగా, గౌరవంగా తిరస్కరిస్తాడు.
అతని నిశ్చయత చూసి స్నేహితులు వెనుదిరిగిపోతారు.
అవును. మొదట నవ్వినా అతని పట్టుదల చూసి నిరాశగా వెళ్ళిపోతారు.
ఈ కథలోని నీతి చాలా లోతైనది.
ఆ ఒక్క క్షణం అతను బలహీనపడి ఆ ఒక్క గ్లాసు మద్యం తాగి ఉంటే
మళ్లీ పాత అలవాటు మొదలయ్యేది.
అతని సంపద, ఆరోగ్యం, కీర్తి అన్నీ నాశనమయ్యేవి. కాని ఆ శీలం అతన్ని ఒక కవచంలా కాపాడింది.
సరిగ్గా.
అంటే శీలమనేది మన స్వేచ్ఛను హరించడం కాదు, మనల్ని ప్రమాదాల నుండి, నష్టాల నుండి రక్షించుకోవడం.
సరిగ్గా అదే పాయింట్. శీలం ఒక బ్రేక్ లాంటిది. కొండ దిగువకు వేగంగా దూసుకుపోతున్న వాహనానికి బ్రేక్ లేకపోతే అది స్వేచ్ఛ కాదు, వినాశనం.
బ్రేక్ ఉండడం బంధనం కాదు, అది మనల్ని సురక్షితంగా గమ్యానికి చేర్చే సాధనం.
ఈ కథ ద్వారా సోర్స్ అదే చెబుతోంది.
ఇంత స్పష్టంగా ప్రయోజనాలు కనిపిస్తున్నా, ఇంత రక్షణ లభిస్తున్నా ప్రజలు ఎందుకు ఈ సూత్రాలను పాటించడంలో విఫలమవుతారు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
అవును, చాలా ముఖ్యమైనది.
దీని వెనుక ఉన్న మానసిక కారణాల గురించి సోర్స్ ఏమైనా విశ్లేషిస్తోందా?
తప్పకుండా. సోర్స్ ఈ విషయాన్ని కూడా చాలా లోతుగా పరిశీలిస్తోంది. శీలాన్ని ఉల్లంఘించడానికి గల మూల కారణాలు మన మనసులోనే ఉన్నాయని చెబుతుంది.
మనసులోనేనా?
అవును, ప్రధానంగా మూడు ప్రతికూల మానసిక స్థితులను ఇది గుర్తిస్తోంది. అవి మనందర్లోనూ ఎంతో కొంత మోతాదులో ఉంటాయి.
అవేంటవి?
మొదటిది లోభం, అంటే అత్యాస, దురాశ.
గ్రీడ్.
అవును, గ్రీడ్. ఈ అత్యాస వల్లే ఒక వ్యక్తి ఇతరుల వస్తువులను దొంగిలించాలని చూస్తాడు.
రెండవ శీలం ఉల్లంఘన.
లేదా తన స్వార్థం కోసం అబద్ధాలు చెబుతాడు. అది నాల్గవ శీలం ఉల్లంఘన. ధనం మీద, సుఖాల మీద అంతులేని కోరికే లోభం.
ఇక రెండవది.
బహుశా కోపం లేదా ద్వేషమయ్యుంటుంది.
అవును, రెండవది ద్వేషం.
హేట్రెడ్, కోపం, పగ, అసూయ ఇవన్నీ దీని రూపాలే.
దీనివల్లే ఇతరులకు హాని చేయాలనిపిస్తుంది.
అవును, ఈ ద్వేషం వల్లే ఒక వ్యక్తి ఇతరులకు మాటలతో, చేతలతో హాని చెయ్యాలనుకుంటాడు. తీవ్రమైన సందర్భాల్లో వాళ్ల ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడడు. అది మొదటి శీలం ఉల్లంఘన.
ఇక మూడవది.
మూడవది ఈ రెండింటికన్నా సూక్ష్మమైనది, కాని అత్యంత ప్రమాదకరమైనది. అదే మోహం.
డెల్యూజన్, అంటే అజ్ఞానం, అయోమయం.
సరిగ్గా. ఏది మంచో ఏది చెడో స్పష్టంగా చూడలేని మానసిక స్థితి. కర్మ, దాని ఫలితాల గురించి సరైన అవగాహన లేకపోవడం.
ఓకే.
ఈ మోహం వల్లే ఒక వ్యక్తి మత్తుపదార్థాలు సేవిస్తేనే ఆనందం అని భ్రమపడతాడు. లేదా తప్పుడు పనులు చేసినా నన్నెవరూ పట్టుకోలేరు అనే ధీమాతో ఉంటాడు.
అంటే ఈ మూడు మానసిక విషయాలే, లోభం, ద్వేషం, మోహం, ఇవే అన్ని అనైతిక చర్యలకు మూలమనమాట.
అవును, సోర్స్ చెప్పేది అదే.
దీనిబట్టి చూస్తే శీలాన్ని పాటించడమనేది కేవలం బాహ్య ప్రవర్తనను నియంత్రించుకోవడమే కాదు.
కాదు.
అది మన అంతర్గత ప్రపంచాన్ని శుద్ధి చేసుకునే ఒక ప్రక్రియ.
అద్భుతమైన పోలిక. వ్యాధి లక్షణాలను తగ్గించడం కాదు, వ్యాధి మూలాన్ని నయం చేయడం లాంటిది.
నూటికి నూరు పాళ్ళు.
శీలాన్ని పాటించడమంటే ఈ లోభ, ద్వేషం, మోహాలను మనలో గుర్తించి వాటి పట్టును బలహీనపర్చడమే.
ఉదాహరణకు, మనం దొంగతనం చేయకుండా ఉన్నామంటే మనలోని లోభాన్ని జయిస్తున్నాం.
మనం ఇతరులను క్షమిస్తున్నామంటే మనలోని ద్వేషాన్ని అధిగమిస్తున్నాం.
మనం స్పష్టమైన మనసుతో ఉంటున్నామంటే మోహాన్ని తొలగించుకుంటున్నాం.
సరిగ్గా, అదొక అంతర్గత శిక్షణ.
ముగింపుగా చెప్పాలంటే, మనం ఈరోజు చర్చించుకున్న మూలాల నుండి పంచశీల అనేది నైతికమైన, శాంతియుతమైన జీవితానికి 5 ప్రాథమిక శిక్షణా సూత్రాలని అర్థం చేసుకున్నాం.
అవును, అవి కేవలం నిషేధాలు కాదు.
మనల్ని మనం రక్షించుకోవడానికి, మన జీవితంలో నిజమైన స్వేచ్ఛను, స్థిరత్వాన్ని తీసుకురావడానికి ఇవి ఆచరణాత్మక మార్గదర్శకాలని
శక్తివంతమైన కథల ద్వారా సోర్స్ మనకు తెలియజేసింది. చక్రాలు తయారుచేసేవాని కథ ఒక ఉన్నతమైన ఆదర్శాన్ని ఎలా అనుసరించాలో నేర్పిస్తే,
శ్రావస్తి ధనవంతుని కథ ఆచరణలో ఎదురయ్యే సవాళ్లను ఎలా అధిగమించాలో చూపిస్తుంది.
అవును. అంతిమంగా ఈ సోర్స్ మన ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్నను ఉంచుతుంది.
అదేంటే?
మన సంతోషాన్ని, మన శాంతిని కాపాడుకోవడానికి అత్యుత్తమ మార్గం మరిన్ని వస్తువులను సంపాదించడం, మరిన్ని సుఖాలను వెంటాడటం కాదేమో అనిపిస్తోంది.
బదులుగా
బదులుగా మనకు హాని కలిగిస్తాయని ఖచ్చితంగా తెలిసిన పనుల నుండి దూరంగా ఉండటమే అసలైన తెలివి, అసలైన రక్షణ కావచ్చు.
ఈ చర్చ మన శ్రోతలకు ఒక కొత్త ఆలోచనను ఇచ్చిందని ఆశిస్తున్నాను.
ఈ సూత్రాల నుండి ప్రేరణ పొంది మన జీవితంలోకి మరింత శాంతిని తీసుకురావడానికి ఈరోజు మనం ఏ ఒక్క చిన్న నిగ్రహ చర్యను చేపట్టవచ్చు?
అది కోపంలో ఉన్నప్పుడు ఒక మాట అనకుండా ఆగడమా?
లేదా అనవసరమైన అబద్ధం చెప్పకుండా నిజాయితీగా ఉండటమా? ఆ చిన్న మార్పే పెద్ద మార్పుకు దారితీయవచ్చు.